హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజైతే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు మేము అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం కదా. సో దాని తర్వాత నైట్కి డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం, వంటలు అయితే చేస్తున్నాం ఇక్కడ. ఇంకా చుట్టాలు కూడా వచ్చారు కదండి, మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు, అమ్మమ్మ వాళ్ళు వచ్చారు. కాబట్టి ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాం మా అందరికీ తినడానికైతే. ఇంకా స్వామికి అయితే అక్కడే గుడి దగ్గర అయితే ఇప్పుడు ఈరోజు అంబలం పూజ, పడి పూజ అంటారు కదా, అవి ఉంటాయన్నమాట. సో మా సైడ్ అంతా అంబలం పూజ అని అంటారులేండి, అందుకని చెప్పి అలా చెప్తున్నా. ఇంకా అక్కడే పెడతారనమాట, స్వాములకి ప్రసాదాలు పెడతారు, ప్లస్ మనందరికీ కూడా పెడతారు, అక్కడికి వెళ్ళే భక్తులందరికీ కూడా పెడతారు. కానీ ఇంట్లో చుట్టాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం గుడి దగ్గర ప్రసాదం కోసం అయితే ఉండలేం కదా, లేట్ అయిపోతుంది. పూజ అంతా కంప్లీట్ అయ్యి మనకి ప్రసాదం పెట్టేసరికి 11-12 అయిపోతుంది నైట్లో. అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ అమ్మ అయితే గుత్తొంకాయ కోసం మసాలా అయితే రెడీ చేసింది. నువ్వు బాగా చేస్తావు, నువ్వు చెయ్యి అని చెప్పేసి నాకు ఇచ్చిందనమాట. ఎప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా ఒకటే మాట, నువ్వు బాగా చేస్తావు, నువ్వు చెయ్యి. అది ఎక్కువగా నాకు గుత్తొంకాయ, తర్వాత చేపల పులుసు, మటను ఇలాంటివి నా దగ్గర వండమని చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఒకే ఒక డైలాగ్తో మా అమ్మ నన్ను వంటగదిలోకి పంపించేసింది, నువ్వు బాగా చేస్తావు గుత్తొంకాయ చెయ్యి అని చెప్పేసి. మెయిన్గా నేను వీడియోస్లో పెడుతూ ఉంటాను కదా, వాటిని చూసి మా అమ్మ ప్రయోగాలు చేస్తూ ఉంటుందన్నమాట. సో యూట్యూబ్లో కూడా ఎక్కువగా మా అమ్మ వంటలు చూసి నేర్చుకొని చేస్తూ ఉంటుంది. సో అట్లా ఇంకా నాకు అప్పచెప్పిందనమాట వంట పని అయితే. నేనైతే ఇక్కడ గుత్తొంకాయ అలాగే మునగాకు తాలింపు ఇవైతే ప్రిపేర్ చేస్తాను. అమ్మ సంగటి అయితే ప్రిపేర్ చేస్తారనమాట. సో సంగటి అయితే చేయమని చెప్పాను. ఇంకా అమ్మమ్మ వాళ్ళంతా సంగటే తింటారు. ఇంకా నేను కూడా ఇంట్లో ఎప్పుడు రైస్, చపాతీ, దోశ, ఇడ్లీ ఇవే తింటుంటాం. సంగటి ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను కాబట్టి ఇంకా ఈరోజు అమ్మని సంగటి చేయమన్నాను. సో ఇంకా అమ్మ అయితే మసాలా అంతా రోట్లో మంచిగా నూరుకొని వచ్చేసింది. మిక్సీకి పట్టేదానికంటే రోట్లో నూరు చేసేది టేస్ట్ ఇంకా ఎక్కువ వస్తుంది కదా. సో అట్లా రోట్లో అయితే నూరిచ్చేసింది అనమాట మసాలా అంతా కూడాను. నేను చెప్తూ ఉన్నాను గుత్తొంకాయకి ఏమేమి కావాలని, అవన్నీ వేసి నూరుకొచ్చేసింది. ఇంకా నేనైతే గుత్తొంకాయకి వంకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, 30 రూపాయలు అంట కాలు కిలో. సో ఒక 6-7 వచ్చాయి అనుకుంటా కాయలు, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, అసలు పుచ్చులే లేవు. ఇంకా నేనైతే ఆ మసాలా అంతా కూడా వంకాయలు కట్ చేసి అందులోకి కూర్చేస్తూ ఉన్నా. ఒక్కొక్కసారి అదేంటో కానీ రివర్స్ అవుతూ ఉంటాయన్నమాట. మనం ఇంట్లో చేసేటప్పుడు కంటే కూడా బయట ఇంకెక్కడైనా చేసినప్పుడు మరింత టేస్ట్ వస్తూ ఉంటుంది, బాగా కుదురుతాయి వంటలు. లేదు మనం ఇంట్లో చేసేటప్పుడు బాగా కుదిరాయి అనుకోండి, బయట ఒక్కోసారి ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. అట్లా నాకు రెండూ జరిగాయి అనమాట. అవి ఏంటో చెప్తా. ఫస్ట్ గుత్తొంకాయ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు చేస్తే అసలు మన ఇంట్లో చేసేదానికంటే ఎక్సలెంట్గా వచ్చింది, టేస్ట్ వైజ్ కానీ చాలా బాగుంది అనమాట. అసలు గ్రేవీ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నింది.
బిర్యానీ చాలా బాగా చేస్తానని చెప్పేసి మా పద్మనాభన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి, ఇప్పుడు కాదండి, దగ్గర దగ్గర ఒక 6 months అయిపోతుంది, అప్పుడు ఇంట్లో బిర్యానీ చేయమన్నారు. సో బిర్యానీ చేస్తే కొంచెం మెత్తగా వచ్చేసింది రైస్ అంతా. అంత మన ఇంట్లో చేసినంత టేస్ట్ అయితే రాలేదన్నమాట. అక్కడ నాకు చాలా బెజార్ అయిపోయింది, చాలా ఇబ్బంది అయిపోయింది. అరే నేను బాగా చేస్తానని నన్ను చేయమన్నారే, కొంచెం రైస్ అంతా మెత్తగా ఉడికిపోయింది, అంత టేస్ట్ రాలేదే అని అనిపించింది. బట్ అప్పటి నుంచి మైండ్లో ఉందండి, ఎప్పుడైనా మా అన్న వదిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి నేను నా చేత్తో మంచిగా బిర్యానీ చేసి టేస్ట్ చేయించాలి అని చెప్పేసి అయితే అప్పటి నుండి ఫిక్స్ అయ్యాను అనమాట గట్టిగా. ఇంకా వాళ్ళకి రావడానికి టైం లేక, ఇంకా మేము వెళ్ళడానికి టైం లేక అట్లా అట్లా ఉండిపోతూ ఉన్నాము. సో నాకు ఈ రెండు సందర్భాల్లో ఒకటి సక్సెస్ అండ్ ఒకటి ఫెయిల్ అయిందనమాట వంటలు. సో మీకు ఇలాంటి అనుభవాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో నేనైతే ఎప్పుడైనా బయట అంటే మన ఇంట్లో కాకుండా ఇంకా ఎవరింట్లో వంట చేయాలన్నా కొంచెం టెన్షన్గానే చేస్తాను నేను, బాగా వస్తుందో రాదో, బాగా కుదురుతుందో కుదరదో అని చెప్పేసి. అండ్ మసాలా ఐటమ్స్ కూడా మనం వాడేటివి ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అండ్ వేరే వాళ్ళ ఇంట్లో వాడేటివి డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవుతుంది అనమాట మనం టేస్ట్ వైజ్ కూడాను. సో అట్లా నేను నా చేత్తోనే చేసి పెడితే మంచిగా తృప్తిగా అనిపిస్తుంది. సో మన ఇంటికి వచ్చినప్పుడు మనం మంచిగా చేసి పెడదాంలే అన్నట్లు ఫిక్స్ అవుతాను అనమాట మైండ్లో. ఇంక ఇక్కడ గుత్తొంకాయ అయితే చేసేస్తూ ఉన్నానండి. మసాలా అంతా కూడా నార్మల్గా గుత్తొంకాయకి ఏమేమి వేస్తామో అందరికీ తెలిసిందే. అందులోకి కొంచెం పల్లీలు యాడ్ చేసుకుంటాము, నువ్వులు యాడ్ చేసుకుంటాము, అంతే. మిగతా అంతా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అండ్ మిక్సీ పట్టేసుకొని వంకాయలు ముక్కల్లోకి కూర్చేసుకొని దాని తర్వాత అయితే ఇంకా ఆయిల్ కొంచెం, నూనె వంకాయ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని అందులోకి మనం మసాలా వేసి పెట్టుకున్నాం కదా ఆ వంకాయల్ని కొంచెం ఆవాలు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఈ వంకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. సో దాని తర్వాత మళ్ళీ మిగిలిన మసాలా అంతా కూడా వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు బాగా కలుపుకొని పచ్చివాసన పోయేదాకా మళ్ళీ ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవడమే. ఇంకా ఈ పూటకు మాత్రమే చేస్తున్నాము, రేపు మళ్ళీ ప్రసాదాలు చేసుకుంటాం కాబట్టి ఇంట్లో. సో కాబట్టి కొంచెమే చేయమని చెప్పింది అమ్మ గ్రేవీ, అందుకోసం అని చెప్పేసి ఇంక నేను కొద్దిగానే చేస్తూ ఉన్నా. ఇంకా అప్పటికే టైం కూడా ఒక 6:30 7 ఆ టైం అయింది అంతే. 7:30కి అంతా కూడా అంబలం పూజ స్టార్ట్ అయిపోతుందని చెప్పి మైక్లో అనౌన్స్ చేస్తూ ఉన్నారు. ఆ లోపల చకచక వంట అంతా చేసేసి ఇంకా అక్కడ పూజలోకి అయితే వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. ఇంకా అందుకని చెప్పేసి మా అమ్మ 6 గంటలకే స్టార్ట్ చేసేసింది. ఇంకా అన్నీ రెడీ చేసుకోవడం ఇవంతా కూడాను ముందుగానే చెప్పేసింది, తొందరగా వంట చేసేద్దాము గుడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి. లాస్ట్కి మా అమ్మ లేట్గా వచ్చింది, మేమైతే వెళ్ళిపోయి భజనలో కూర్చున్నామన్నమాట. చాలా చాలా బాగుంటుందండి అంబలం పూజ కానీ పడి పూజ కానీ ఇవన్నీ కూడా బాగా చేస్తారు. కన్ని పూజ అని కూడా అంటారనమాట. అంటే కన్యస్వాములు ఉంటారు కదా, ఫస్ట్ టైం వేసిన చిన్న చిన్న పిల్లలు, అలాంటి వాళ్ళ కోసం చేసే పూజని కన్ని పూజ అంటారు. అండ్ అంబలం పూజ, పడి పూజ ఇవన్నీ కూడా అంటూ ఉంటారు.
సో అట్లా ఇంకా అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ మిగిలిన మిశ్రమం అంటే మసాలా అంతా కూడా ఉండింది కదా, అదంతా కూడా వేసేసుకున్నాను. ఈ వంకాయలు బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆ మసాలా అంతా కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం అవన్నీ కూడా పచ్చివి ఆనియన్, టొమాటో, అల్లం వెల్లుల్లి ఇవన్నీ పచ్చివి వేసాం కాబట్టి ఒక 2-3 మినిట్స్ ఆయిల్ పైకి తేలేదాకా బాగా కలుపుకోవాలన్నమాట. అండ్ కావాలి అనుకుంటే ఇదేలాగా దీన్ని ఇంకొక 5 నిమిషాలు ఎక్స్ట్రాగా ఫ్రై చేసేసుకొని కొంచెం అంత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్ చేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు. సేమ్ ఇలాగే గ్రేవీ వస్తుంది. లేదు ఇంకా కొంచెం ఎక్కువగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, నోరు ఊరిపోతుంది ఇప్పుడు చూస్తుంటే నాకు. ఇలాగే చేసుకొని రైస్లో కలుపుకొని తిన్న బిర్యానీస్లో, కుష్కాలో, టొమాటో రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే గుత్తొంకాయ చేసేసిన తర్వాత ఇంకా దీపం అయితే పెట్టమని చెప్పింది అమ్మ. సో నేనైతే ఇంకా దీపాలు వెలిగించేసాను. చూపిస్తూ ఉన్నా మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ గదిని. ఇట్లా ఏదన్నా ఇంట్లో మాల వేసినప్పుడు కానీ శుక్రవారాలు కానీ మా అమ్మ చాలా బాగా పెట్టుకుంటుంది. డైలీ మనలాగా అయితే నిత్య దీపారాధన చెయ్యరు, కానీ మిగతా టైమ్స్లో బాగా చేసుకుంటుంది అనమాట. పూజలు అయితే చాలా శ్రద్ధగా నీట్గా చేసినంత వరకు నీట్గా పర్ఫెక్ట్గా చేసుకుంటుంది. ఇంకా మా వారైతే ప్రియాన్ స్కూల్ నుండి తీసుకొని వచ్చేసారు. స్కూల్ నుండి వచ్చేసి దాని తర్వాత ఇంటికి వెళ్ళేసి డ్రెస్ అవి మార్చుకొని ఇంక ఇప్పుడు వచ్చారనమాట వాళ్ళు. మేమైతే చెప్పాం కదా, మేము 3 గంటలకి స్టార్ట్ అయిపోయి వచ్చేసాము. అండ్ వీళ్ళు స్కూల్కి వెళ్ళున్నారు కాబట్టి ఇంకా వాళ్ళని తీసుకొని ఇప్పుడు వచ్చారు. బయట అయితే వర్షం పడుతూ ఉంది. ఇంకా మా వారికైతే కొన్ని పూజ సామాన్లు చెప్పున్నాను అనమాట. అంటే నేను ఇంటికి ఆడబిడ్డను కాబట్టి ఇంకా నేను రేపు మా అన్నకి ఇరుముడి కట్టిన తర్వాత కాళ్ళకి పాదపూజ అవి చేయాలి కాబట్టి ఇంకా పూలమాలలు ఇంకా వాటితో పాటు పూజ సామాన్లు అన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఇంక ఇక్కడ మా అమ్మమ్మ పెద్దమ్మ ఎందుకు రాలేదని చెప్పి అడుగుతూ ఉంది. తనకి వినపడదు. ఫుల్ కామెడీ చూడండి ఇక్కడైతే.
లాస్ట్ తెలుసిన
లాస్ట్.
గ్లాస్ కాదు.
మళ్ళీ పోలేప.
మళ్ళా పోయి పిలుచుకొస్తాడు.
అదేంటమ్మా?
ఫోటో.
అందరికి హాయ్ చెప్పు.
ఫ్రంట్ కెమెరా పెట్టుకో. అవును చెయ్యొచ్చు.
మీ అమ్మ నాయన
హాయ్ చెప్పు అందరికి.
నేను ఉండాలి పక్క.
చూసారు కదండి, చాలా ఫన్నీగా ఉంటుంది. వినపడదనమాట, గట్టి గట్టిగా మాట్లాడినా కూడా సరిగా వినపడదు. కానీ అంటే మేము అక్కడేమి వెక్కిరించినట్టు కాదు, మా అమ్మమ్మని మేమెందుకు వెక్కిరిస్తాం చెప్పండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఫన్గా అట్లా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. అంటే పెద్దవాళ్ళకి ఇట్లా ఏజ్ అయిపోయినప్పుడు వినపడినప్పుడు మనం ఏదైనా మాట్లాడినప్పుడు మనం ఒకటి మాట్లాడితే వాళ్ళకొకటి వినిపిస్తుంది, వాళ్ళకొకటి అర్థమవుతుంది కదా. అట్లా మా అమ్మమ్మ ఇంకా వెరైటీ అనమాట, ఫుల్ కామెడీ ఉంటుంది. నాకేమో పిచ్చ నవ్వు వస్తుంది అండ్ మా పిల్లలు కూడా బాగా నవ్వుకుంటూ ఉంటారు. సో అట్లా కొంచెంసేపు అట్లా కామెడీగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా పిల్లల్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తూ ఉండింది. ఇంకా చిన్నమ్మాయి వచ్చేసింది కదా, వెంటనే ఇంకా పెద్దమ్మాయి గురించి అనమాట, పెద్ద బిడ్డ రాలేదా ఇంకా అని చెప్పేసి. సో మళ్ళీ వస్తుందని చెప్పి అక్కడ మాట్లాడి చెప్పాను అనమాట. ఇంక ఇక్కడ మునగాకంతా కూడాను నీట్గా కడిగేసి దాన్ని అయితే ఇంకా తాలింపు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మామూలుగా ఇందులోకి ఎగ్ వేస్ట్ చేస్తారు మా నాన్న, అది నేను ఖచ్చితంగా ఈసారి ఎప్పుడైనా మా నాన్న దగ్గర చేపించి వీడియో పెడతానండి. ఈరోజు అయితే నార్మల్గా ఇంకా నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ ఏమీ యూజ్ చేయకూడదు కదా మాల వేసినప్పుడు. సో అట్లా ప్లెయిన్గానే పల్లీల పొడి అయితే వేసేసి ఇంకా మునగాకు తాలింపు అయితే చేస్తున్నాను. కొంచెం వర్షం పడింది కాబట్టి మునగాకు కొంచెం చేదుగా అనిపించింది అనమాట లైట్గా అనిపించింది. వర్షాలు పడేటప్పుడు మునగాకు ఎప్పుడు కొంచెం చేదుగానే ఉంటుంది, నార్మల్ టైంలో అయితే బాగుంటుంది టేస్టీగా. ఇంకా చేసేసాను. చేసిన వెంటనే ఇంకా మా వారైతే చాలా ఇష్టం అనమాట మా వారికి మునగాకు తాలింపు అంటే. ఎలా చేసినా తినేస్తారనమాట, మునగాకు అంటే అంత ఇష్టము. అందుకని చెప్పి ఇంకా చేసిన వెంటనే వేసుకోండిరా కొద్దిగా వేడివేడిగా అన్నారు. ఇంకా ప్లేట్లో వేసుకొని పోయి అందరికీ ఇచ్చానమాట. మా అమ్మమ్మకి, అలాగే మా పెద్దమ్మకి, ఇంకా మా వారికి అందరికీ తింటూ ఉన్నారు. ఇంకా ఆలోపే అమ్మ అయితే పాలు తీసుకొచ్చేసింది డిపోలోకి వెళ్ళి. ఇంకా 2 లీటర్స్ అయితే తీసుకురమ్మని చెప్పాను నేను. 1 లీటర్ పాయసానికి, ఇంకా టీ కాఫీకి రేపటి కోసము, ఇంకా మిగతా 1 లీటరు పెరుగు చేయమని చెప్పాను. ఇంట్లో పెరుగు అంటే చాలా ఇష్టం నాకు. బయట షాప్స్లో కొనే పెరుగు అస్సలు తినేదాన్ని కాదు నేనైతే, ఆ స్మెల్లే నచ్చదు. కాకపోతే కొంచెం అంత తినేదాన్ని. బట్ ఇప్పుడైతే ఇంట్లో చేసే పెరుగునంటే మాత్రం ప్రాణం అనమాట. అసలు సాంబార్లు, చికెన్ ఉన్నా కూడా తినను నేను, ఇంట్లో పెరుగుంటే మాత్రము అంత ఇష్టంగా తినేస్తాను. సో అట్లా ఇంకా కొంచెం ఎక్కువగా పెరుగు అయితే చేయమని చెప్పాను. ఇంకా మేమంతా కూడా తినేసామండి. ఇంకా ఇటు పక్క కూర్చొని నేను తినేసి వీడియో షూట్ చేస్తూ ఉన్నా. ఇక్కడ మా అమ్మమ్మ, మా పెద్దమ్మ, పిల్లలందరూ తింటూ ఉన్నారు. సంగటి, గుత్తి వంకాయ వేడి వేడిగా వేసుకొని అయితే ఇంకా మేము తినేసి దాని తర్వాత అయితే గుడి దగ్గరకు వచ్చేసాము. అమ్మ వాళ్ళ ఊర్లో వినాయకుడి టెంపుల్ ఉంది కదా, అక్కడే ఈ రోడ్లోనే మనకి అంబలంకి అంతా రెడీ చేసి ఇక్కడ పూజ అనేది చేస్తున్నారనమాట. ఇంకా అయ్యప్ప స్వామి విగ్రహం అయితే తీసుకొచ్చారు ఈసారి కొత్తగా. తీసుకొచ్చి ఊరేగింపు అంతా కూడా చేశారనమాట. బట్ మనకి 3 గంటలకి స్టార్ట్ అవుతుంది ఊరేగింపు. మనం 4 అయిపోయింది ఇంటికి రావడానికి, 3:30 4 అయిపోయింది. ఇంకా అప్పటికే ఊరేగింపు అంతా అయిపోయింది కాబట్టి నేను వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా అంబలం పూజ దగ్గర డైరెక్ట్గా వచ్చేసాము. చూసారు కదా, జనం అంతా ఫుల్గా వచ్చేసారు, నిండుగా ఉన్నారనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతూ ఉంది. ఇంకా అందరూ కూడా పూజలకు తీసుకొచ్చారు. ఎవరెవరైతే మాల వేసి ఉంటారో వాళ్ళు, ఇంకా భక్తులు అందరూ కూడా ఈ విధంగా పూజకు అన్నీ తీసుకొని వచ్చి ఇలా పెట్టేసుకుంటాము. ఇంక ఇక్కడ కలశంలో కనిపిస్తున్నాయి కదా, కొత్తగా ఫస్ట్ టైం వేసుంటారు కదా కన్యాస్వాములు, వాళ్ళకి ఇక్కడ పూజ చేస్తారనమాట. దానికోసం అని చెప్పేసి ఆ కలశంలో అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకొని ఉంటారనమాట. అవి తర్వాత చూపిస్తాను. ఇంకా ఆ రోజు నైట్ అంతా కూడా భజనలు చేశారండి. చాలా చాలా బాగా చేశారనమాట. అసలు నేను నాకు ఎక్కడున్నానో కూడా మైమర్చిపోయి భజనలో మునిగిపోయానమాట. అసలు నేను వెళ్ళినప్పటి నుంచి భజన పూర్తయ్యి అంబలం పూజ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు నాన్ స్టాప్గా నేను కూడా చప్పట్లు కొట్టుకుంటూ భజన పాటలు పాడుకుంటూ, నాకు ఈ పాటలన్నీ కూడా వచ్చనమాట. ఎందుకంటే మా నాన్న మేము చిన్నప్పటి నుంచి కూడా 41 డేస్, 21 డేస్ ఇట్లా మాల వేసేవాళ్ళు, అయ్యప్ప మాల. అప్పుడు నేను చిన్నపిల్లని కదా, మా నాన్నతో పాటు వెనకింటి తిరిగేదాన్ని. అండ్ గుడిలో సాయంత్రం 6 గంటలు అయిందంటే ఇట్లా భజన స్టార్ట్ చేస్తారు కదా, అప్పుడు మేమంతా కూర్చొని పాడేవాళ్ళం.
సో ఇంకా చూసారు కదా, ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేస్తారండి. వినాయకుడు సాంగ్, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత శివుడు, తర్వాత వెంకటేశ్వర స్వామి, తర్వాత అమ్మవారి పాటలు. ఇవన్నీ వరుసగా అందరి పాటలు పాడేసిన తర్వాత లాస్ట్లో అయ్యప్ప స్వామి భజనలతో ఇంకా స్టార్ట్ చేస్తారనమాట. దాని తర్వాత మళ్ళీ ఏ దేవుడి సాంగ్ పాడరు, ఓన్లీ అయ్యప్ప స్వామి సాంగ్స్ మాత్రమే పాడతారనమాట భజనలో. చాలా బాగుండిందనమాట. ఇక్కడ పాడుతున్న స్వామి అయితే చాలా బాగా పాడతారు పాటలు. అండ్ సూపర్ అంటే అలా చెప్పచ్చా చెప్పకూడదు, చాలా అద్భుతంగా ఉండిందండి. నేనైతే అసలు ఆ రోజంతా నా మైండ్ చాలా రిలాక్స్ అయిపోయింది. సో విన్నారు కదండి, ఇలాగే నేను అక్కడక్కడ మీకు వినిపిస్తూ ఉంటాను. నాతో పాటు మీరు అందరూ కూడా ఈ భజనలో పాత్రలు అయిపోయారనమాట. ఇవన్నీ విని మీరు కూడా తరించండి. చాలా బాగా అనిపించింది. నేనైతే అసలు నాకున్న సమస్యలను కానీ, నా మైండ్లో ఉన్న చెత్తను కానీ అంతా డిలీట్ చేసేసాను అనమాట. అసలు దగ్గర దగ్గర మేము 7:30 నుంచి 10, 11 వరకు ఉన్నాము. ఆ 11 గంటల వరకు కూడా మైమర్చిపోయాను అనమాట. నేను ఎవరిని పట్టించుకోకుండా నేను ఒక్కదాన్నే కూర్చొని అసలు దేవుణ్ణి చూసుకుంటూ భజన చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అయ్యప్ప స్వామి విగ్రహం తెచ్చారని చెప్పాను కదా, ఇంకా స్వామికి అయితే అభిషేకాలు అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ అభిషేకాలు అయితే చేస్తున్నారు స్వాములు అందరూ చేతులతో ఇక్కడ అభిషేకాలు అనమాట. సో చాలా బాగా జరిగిందండి. లాస్ట్ టైం కంటే కూడా ఈసారి విగ్రహం ఉండడం వల్ల మేము దగ్గరుండి అభిషేకాలు చూడడానికి పాత్రలు అయ్యాము. ఇంక ఇక్కడ అన్ని రకాల అభిషేకాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరగా పాలాభిషేకం అయితే చేస్తున్నారండి. చూసారు కదా, అయ్యప్ప స్వామి వారికి పాలాభిషేకం దగ్గర నుండి చూసేంత అదృష్టం మాకు కలిగింది. ఇంక ఇక్కడ అభిషేకం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక అందరి పైన పాలైతే చల్లుతూ ఉన్నారనమాట. సో నన్నైతే చూడండి ఇక్కడ, నేనైతే ఆ పాటలు పాడుకుంటూ చాలా బాగా భజనలు చేసుకుంటూ కూర్చున్నా. అప్పుడప్పుడు ఇట్లా ఏదన్నా పూజలు జరిగినప్పుడు వెళ్ళిపోయి కూర్చునేసామంటే నిజంగా మైండ్ ప్రశాంతంగా రిలాక్స్గా ఉంటుందండి. నేనైతే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ మా పెద్దమ్మాయి కూడా 7:30 8 అయిపోయింది. 8 అయిపోయిందండి తన స్కూల్ నుండి వచ్చేసరికి నైట్. ఇంకా తను కూడా తలస్నానం చేసుకొని డైరెక్ట్ ఇంటి నుంచి ఇంక ఇక్కడికైతే వచ్చిందనమాట.
సో ఇంక ఇక్కడైతే కూర్చొని మేము అందరం కూడా ఉన్నాము. పిల్లలైతే ఒక 9:30 10 వరకు ఉన్నారు. ఇంకా వాళ్ళకి స్కూల్ ఉంది కదా అని చెప్పి వాళ్ళు వెళ్ళి పడుకునేసారు. తర్వాత ఇంకా నేను మాత్రము ఉన్నానన్నమాట. ఇంకా నేను మా అమ్మ ఉన్నాము. ఉండేసి పూజ అంతా చూసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా నేను భజన చేసుకుంటూ ఉంటే మా అమ్మాయి అయితే అక్కడ వీడియో షూట్ చేస్తూ ఉండే. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా, ఫస్ట్ టైం వేసింటారు కదా కన్నె పూజలు అంటే కన్నె స్వాములు అన్నాను కదా, ఫస్ట్ టైం వేసిన వాళ్ళని వాళ్ళకి ఇక్కడ ఇప్పుడు ఆ కలశంలో ఉన్న వాటర్ని తీసి దేవుడికి అభిషేకం చేపించి ఇంకా ఇవన్నీ కూడా చేస్తారనమాట. ఈ ప్రాసెస్ అంతా నాకు క్లియర్గా తెలియదు కానీ ప్రతిసారి ఇలా చేస్తూ ఉంటారు. అమ్మాయిలు కూడా వేస్తారు, బట్ చిన్న ఏజ్ పిల్లలు, పెద్దవాళ్ళు కాదు. ఇంత ఏజ్ లిమిట్ అని ఉంటుంది కదా అమ్మాయిలకి, సో అట్లా వేస్తారనమాట. సో ఫస్ట్ కన్నె స్వాములకి అంటే చిన్న స్వాములకి పూజ అయితే చేస్తూ ఉన్నారు ఇక్కడైతే చూసేసేయండి. ఇంక ఇక్కడ పూజలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరగా ఇంకా అయ్యవారికి నైవేద్యం తీసుకొచ్చేటప్పుడు ఇంక ఈ విధంగా స్వాములంతా కూడా భజనలు ఒక స్పీడ్లో చేస్తారనమాట. అసలు ఆ పాటలు ఆ భజనలు వింటూ ఉంటే మనకే పూనకం వచ్చేస్తుంది. అట్లాంటి టైంలో కొంతమంది లేడీస్కి కూడా పూనకం వచ్చేసింది అనమాట అక్కడ. సో ఇంకా గురుస్వామి ఉంటారు కదా, ఆ గురుస్వామి అయితే ఇంకా వాళ్ళకి నిమ్మకాయ తలపైన పెట్టడము ఇవన్నీ చేస్తూ ఉన్నారండి ఇక్కడైతే. ఇంకా పూజలంతా కంప్లీట్ అయిపోయి స్వామివారి మెట్టు మెట్టుకి కర్పూరాలు వెలిగించేసిన తర్వాత చిన్న స్వామి ఉంటారు కదా, కన్నె స్వాముల్ని అంటే ఉయ్యాల్లో పెట్టి ఊపుతారు. అది అలా ఎందుకు ఊపుతారు అంటే స్వామివారి నిద్రపుచ్చడం అనమాట. దాని తర్వాత మళ్ళీ భజనలు అయితే చెయ్యరండి. భజనలు చేస్తే మళ్ళీ మేలుకుంటారు, మళ్ళీ మనం స్టార్టింగ్ నుంచి పూజ అయితే స్టార్ట్ చేయాలని ముందుగానే చెప్తారనమాట. శరణాలు కూడా వేయకూడదని. ఇంక ఇక్కడ స్వామివారికి ప్రసాదం అంటే నైవేద్యాలు అయితే ఇప్పుడు తీసుకొస్తున్నారు. నైవేద్యం పెట్టి నిద్రపుస్తారనమాట. ఇంక ఇక్కడ మా బ్రదర్ అనమాట నైవేద్యం తీసుకొస్తూ డాన్స్ వేసుకుంటూ వస్తూ ఉన్నారు, చూసేసేయండి.
ఇంక ఇక్కడ నైవేద్యం అవన్నీ పెట్టిన తర్వాత ఆఖరిగా ఇంక ఇక్కడ స్వామివారికి అయితే కర్పూర హారతి ఇస్తూ ఉన్నారు. ఇంక ఈ కర్పూర హారతి ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత నిద్రపుచ్చేసి దాని తర్వాత స్వాములందరికీ భిక్ష పెడతారనమాట. భిక్ష కోసం ఇక్కడ ప్రసాదాలన్నీ కూడా రెడీగా పెట్టేశారు. పలహారాలన్నీ కూడా పెట్టారనమాట. కేసరు, తర్వాత అరటిపళ్ళు, వడలు, ఇడ్లీ, ఇలా అన్నీ కూడా అనమాట. సో స్వాములంతా కూడా ఇక్కడ భిక్ష అయితే తినడానికి కూర్చున్నారు. అండ్ భిక్ష అయితే పెడుతూ వడ్డిస్తూ ఉన్నారనమాట అందరికీ కూడాను. ఇంకా స్వాములకి ఇటుపక్క అండ్ అటుపక్క వచ్చేసరికి భక్తులకి అనమాట. మనలాంటి వాళ్ళు వెళ్ళుంటారు కదా, వాళ్ళందరికీ సపరేట్గా అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా క్యూ లైన్లోకి వెళ్ళి ఒక అరగంట మేమంతా ప్రసాదాలు తీసుకొని మేము తినేసి ఇంటికి వెళ్ళేసరికి ఒక 11:30 ఆ టైం అయిపోయింది నైట్. అండ్ స్వాములంతా రావడానికి మళ్ళీ 12, 12:30 అయిపోయిందండి. స్వాములు అయితే ఆ రోజు నైట్ టెంపుల్లోనే పడుకున్నారు. మా స్వామి కూడా అక్కడే పడుకున్నారనమాట. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. సో ఇంకా చూసారు కదండి, ఇది ఆ రోజు నైట్ జరిగిన అంబలం పూజ. రేపైతే ఇరుముడి పూజతోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? చూసి నచ్చితే లైక్ చేయండి.